టీడీపీని, బీజేపీని, జనసేనని శ్రీలంకలో కలిపేస్తారు ప్రజలు.
నిన్న జగన్ రాప్తాడుకు వచ్చాడు కదా, రాప్తాడులో జనం అయితే బీభత్సంగా వచ్చారు. ఎలిప్కాట్ దగ్గరే పట్టకోకుండా వచ్చారు. కానీ ఆ జనం వచ్చింది ఏమైందంటే అద్దం గ్లాస్ అనేది పగిలిపోయింది. కానీ మొన్న ఈరోజు సుధాకర్ యాదవ్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను లా అండ్ ఆర్డర్ కరెక్ట్ చేస్తున్నాను, నాకంటే తోపులేరు, ఎస్ఐ డిఎస్పీల కంటే నేనే కరెక్ట్ చేస్తాను ఐపీఎస్ కంటే అన్నాడు. కానీ ఎలిపికార్ దగ్గరికి జనం పోతారా? ఒక హాఫ్ కిలోమీటర్లని కట్ చేస్తారు. ఎందుకు కట్ చేస్తారంటే ఎలిపికార్ దగ్గర పోతే అది ఏమన్నా జనం ఏమన్నా అయ్యి రాయేసి ఏమన్నా అయితే పేలుతుంది. కానీ ఈ సుధాకర్ యాదవ్ ఉన్నాడు కదా, ఏం చేశాడు? ఇప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను చదువుకొని వచ్చిన, నేను రన్నింగ్ రేస్లో అది ఇదని ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే టీడీపీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జగన్ అడ్డుకోవాలా, జనం రాకుండా. జగన్ జనంలో అంటే వచ్చినాడు, అలా తప్పేం కాదు. కానీ జగన్ చెప్పినవన్నీ నిరూపించుకుంటూ వచ్చినాడు కాబట్టి, నిజాయితీ చేసినాడు కాబట్టి జనం అని జనం వస్తారు. కానీ ఈరోజు సునీతమ్మ కూడా చెప్తుంది, రాప్తాడికి రాకూడదు, రామగిరికి రాకూడదు. ఎందుకు రాకూడదు చెప్పు? వైఎస్ఆర్ కార్యకర్త కార్యకర్త చచ్చిపోతే పరామర్శించే జగన్ ఎందుకు రాకూడదు చెప్పు? కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే టీడీపీ వాళ్ళు అంటే ఏదో వీళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. మేము లెక్క వేసుకున్నట్లు మాకు నూట యాభై ఒకటి వచ్చినాయి కదా, యాభై సీట్లు పోతే నువ్వు వస్తాయనుకున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు అప్పుడు గవర్నమెంట్ పడిపోతుందని. కానీ వీళ్ళకి దానికి డబల్ చర్య ఉంటుంది. ఎందుకంటే కనుక ప్రజల తీర్పు ఎలా ఉంటుందంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది టీడీపీ వాళ్ళకి, ఓహో నూట అరవై సీట్లకు ఒక్క సీటు కూడా రాలేదే, దీని అమ్మ జీవితం ప్రజలు అనుకుంటారు. అప్పుడు అను అప్పుడు అనుకుంటారు ప్రజలు మమ్మల్ని ఇంత మోసం చేసినారని. ప్రజలు ఎవరిని మోసం చేయరు, ప్రజలు ఎవరు నిజాయితీ ఉంటే వాళ్ళకి వేస్తారు. చంద్రబాబు నాయుడు లాస్ట్ మూమెంట్ అని ఒక అవకాశం ఇచ్చారు, కానీ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోరు బాగా. అంతేగాని మీరు అడ్డగోలుగా అది చేస్తాము ఇది చేస్తాము అంటే ఏంది, చంపుతాము పొడుస్తాము, ఇదే రాజకీయం. పరిటాల శ్రీరాములు కూడా చెప్తున్నాడు, మండలానికి కొన్ని చంపైతే జరిగింది. ఏం ఇంకా ఏ కాలంలో ఉన్నారో వీళ్ళు అర్థం కాదు. మనం ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజలకు ఒక ఒక మనిషికి హెల్ప్ చేయాల, అందరికీ హెల్ప్ కాదులే, ఒక మనిషికో ఇద్దరికో నలుగురికో హెల్ప్ చేయాల ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు. కానీ వీళ్ళు అట్లా అని చెప్పలే, మేము చంపుతాము పొడుస్తాము నరుకుతాము అంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఉండదు, వాళ్ళు ఇడిచిపెడతారు ఊరికనే. పాత చరిత్ర ఆలోచించాలి, మనుషులు ఎందుకు ఎవరు ఎలా చచ్చిపోయినారు ఏమని, ఫ్యాక్షన్ ఎందుకు తగ్గిందని. కానీ వీళ్ళు ఇదే కొనసాగిస్తా ఉన్నారు. సునీతమ్మ చెప్తా మేము అడ్డుకుంటాము, మా అధ్యక్షుడు చెప్తే మీ అధ్యక్షుడి దగ్గర వరకు ఎందుకు, మీకు కెపాసిటీ ఉంటే అడ్డుకోవాల్సిందే. మొన్న చంద్రబాబు నాయుడు చెప్పాలా ఈ పని ఈ పని చేయని, మీరు అడ్డుకొని పోయి చంద్రబాబు నాయుడు దగ్గర పోయి అంటే ఎనికేసుకుంటాడు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ఎవరైనా ఏమైనా పని చేస్తే ఎనికేసుకుంటాడు. జగన్ ఏం చేస్తాడు, ఎవరైనా పని ఏదైనా పని చేస్తే ఎనికేసుకుంటాడు, అంతే, ఏ మనోళ్ళే అని. మీరు కెపాసిటీ ఉండి అడ్డుకొని ఎను చేసింటే కానీ చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకోండు. జగను దమ్మున్న లీడరు, ఎవరికైనా ఎదురొచ్చి నిలవాడు, మీ అధ్యక్షుడికైనా మీకైనా ఎవరికైనా. ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారి నుండి మీ పిల్ల సైనికుల వరకు చెప్తాను, జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ అందరికీ బాగా ఎదురొచ్చి నిలబడగల కెపాసిటీ ఎవరికి ఉందంటే జగన్కి. ప్రాణం అంటే ఆశ లేదు, డబ్బులంటే ఆశ లేదు, ఏమీ లేదు. ప్రజాసేవ చేద్దామని తప్పనిసి జగన్కి అయితే ఇంక ఏ ఆలోచన లేదు. నేనేం చెప్తానంటే జగన్ని అనవసరంగా ఎవరు గెలక్కండి, గెలిగితే గన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ పార్టీని, టీడీపీ పార్టీని, బీజేపీని, జనసేనని శ్రీలంకలో కలిపేస్తారు.